కర్నూలు జిల్లాకు మంచి రోజులు రానున్నాయి. వృధాగా పడి ఉన్న వేలాది ఎకరాల్లో పారిశ్రామిక ప్రగతి పరుగులు పెట్టనుంది. యువతకు భారీగా ఉపాధి అవకాశాలు దక్కనున్నాయి. గత కేంద్ర బడ్జెట్లో ఓర్వకల్లు పారిశ్రామికవాడ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని కేంద్రం ప్రకటించగా, తాజా కేంద్ర కేబినెట్ సమావేశంలో ఓర్వకల్లులో పారిశ్రామిక హబ్ను అభివృద్ధి చేస్తున్నట్లు స్పష్టం చేశారు.
గత తెలుగుదేశం ప్రభుత్వం కర్నూలు జిల్లాలో పారిశ్రామిక వాడను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. దీనికోసం సుమారు ముప్పై వేల ఎకరాల భూమిని సేకరించింది. వీటిలో సోలార్ పార్క్, విమానాశ్రయాన్ని నిర్మించారు. జైరాజ్ ఇస్పాత్ స్టీల్ పరిశ్రమ పనులను ప్రారంభించింది. మరిన్ని పరిశ్రమలు ఓర్వకల్లుకు రావాలని ఆసక్తి చూపాయి. ఈలోగా ప్రభుత్వం మారడంతో అవి ఆగిపోయాయి. తాజాగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పారిశ్రామిక ప్రగతిపై దృష్టి సారించింది. కేంద్రంలోని ఎన్డీఏ సర్కారు సైతం అందుకు సహకరిస్తోంది. మొదటి బడ్జెట్లోనే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఓర్వకల్లు పారిశ్రామిక హబ్ను అభివృద్ధి చేయనున్నట్లు ప్రకటించారు. బుధవారం జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లు పారిశ్రామిక హబ్ను అభివృద్ధి చేయనున్నట్లు నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల ఆరు వందల ఇరవై ఒక్క ఎకరాల్లో దీన్ని అభివృద్ధి చేయనున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. దీనికోసం రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నట్లు వెల్లడించారు. తద్వారా పన్నెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందని, నలభై ఐదు వేల మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెప్పారు. కేంద్రం నిర్ణయంపై కర్నూలు జిల్లా వాసుల్లో హర్షం వ్యక్తమవుతోంది.
గతంలో ప్రకటించినట్లుగా కేంద్రము రాయలసీమలో ఇండస్ట్రియల్ కారిడార్కి ఆమోదం తెలపడం చాలా సంతోషంగా ఉంది. రెండు వేల ఏడు వందల ఎకరాలు ఈ రోజు మాకు కేటాయించడం జరిగింది. దానివల్ల పన్నెండు వేల కోట్ల పెట్టుబడులు వచ్చే అవకాశం ఈ రాయలసీమలోని ఓర్వకల్లు ప్రాంతంలో కనపడబోతుంది. నలభై ఐదు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతూ ఉంది. పరిశ్రమలు రావడం వల్ల ఆ ప్రాంతంలో రకరకాలుగా జీవనోపాధి పెరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. పొలాల రేట్లు పెరగడం కానీ, రైతులకి రకరకాలుగా పనులు చేసుకోవడానికి ఇటువంటిది ఈ రాయలసీమ ప్రాంతంలో వెనుకబడిన ప్రాంతంలో తిండికి తిప్పలకి కష్టపడుతూ వలసలు వెళ్ళిపోయే పరిస్థితులు ఉంటాయి. ఆ పరిస్థితుల నుంచి ఈరోజు కేంద్రం ప్రకటించిన దానివల్ల మాకు చాలా మంచి జరగబోతుంది.
కర్నూలు జిల్లాలో ఎక్కడ చూసినా వలసలు ఉన్నవి. యువతకి అందరికీ ఉపాధి అవకాశాలు ఎక్కువ లభిస్తాయి. ముఖ్యంగా వలసలు వెళ్ళే కూలీలకు కానీ అందరికి కానీ ఉపాధి పనులు ఎక్కువ దొరుకుతాయి. ఐదేళ్ల నుండి నిరుద్యోగం చాలా పెరిగిపోయింది. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఒక్క ఉపాధి అవకాశం కల్పించింది లేదు. ఈ వలసలకు నివారణకి ఈ క్యాబినెట్ ఆమోదం పొందినందుకు యువత అంతా చాలా సంతోషంగా పడుతున్నారు.
కర్నూలు అంటేనే రాయలసీమలో బలుగు బడిగిన వర్గాలు వలసలకు వెళ్ళే యొక్క ప్రాంతం ఇది. సరిగ్గా కరువు ఎక్కువ ఉండేది ఉండేది గత ప్రభుత్వం చూసుకుంటుంటే ఎటువంటి ఇండస్ట్రీలు కానీ ఏది తెచ్చిన దాఖలాలు లేవు. ప్రతి సంవత్సరము యువతలు, విద్యార్థులు విద్యార్థులు కూడా పాస్ అవుట్ అయ్యి బయటకు వచ్చి నిరుద్యోగం పెరిగిపోతుంది. ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వాన్ని నమ్మి ఓటేసినందుకు ఈ డెబ్బై రోజుల కాల వ్యవధిలోనే మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఓర్వకల్లు పారిశ్రామిక హబ్లో రోడ్లు, డ్రైనేజీ, నీటి వసతి, విద్యుత్ వంటి మౌలిక వసతులను కేంద్రం కల్పించనుంది. రాష్ట్రానికి భారీ ఎత్తున పెట్టుబడులు వస్తాయని ప్రభుత్వం ఆకాంక్షిస్తోంది.